నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం ఈర్ణపాడు గ్రామంలోని ప్రధాన రహదారిలో సైడ్ కాలువలు శుభ్రం చేయకపోవడంతో సైడ్ కాలువలు నిండి రోడ్డుపైకి మురుగునీరు ప్రవహిస్తూ ప్రజలకు ఇబ్బందికరంగా మారిందని, దుర్వాసన వస్తుందని, రోగాల బారిన పడుతున్నామని గ్రామస్తులు తెలిపారు. గత నెల రోజుల నుండి అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పారిశుద్ధ్యంపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరారు.
సఫాయి మ్యాన్లు
చెప్పండమ్మా, ఎన్నాళ్ళ నుంచి ఉందమ్మా?
పని చేయడం లే వీళ్ళు సఫాయి మ్యాన్లు. ఈ కాలువ తీయరా ఎప్పుడు?
తీస్తున్నారా సరిగ్గా పైపై తీస్తారు రాకుండా.
రావడం లేదా?
మరి అధికారులకు ఎవరు చెప్పలేదమ్మా మీరు?
పంపిస్తామంటారు.
మరి ఇట్లుంటే రోగాలు వస్తాయి కదమ్మా పిల్లలకు, పెద్దలకు. మరి మళ్ళీ మీరు హాస్పిటల్కి పోవాల్సిందే కదా.
వచ్చే రోగాలు ఇప్పుడు ఒక ఆయన కాళ్ళు లేవు ఆయనకు.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం ఈర్ణపాడు గ్రామంలోని ప్రధాన రహదారిలో సైడ్ కాలువలు శుభ్రం చేయకపోవడంతో సైడ్ కాలువలు నిండి రోడ్డుపైకి మురుగునీరు ప్రవహిస్తూ ప్రజలకు ఇబ్బందికరంగా మారిందని, దుర్వాసన వస్తుందని, రోగాల బారిన పడుతున్నామని.